హలో అందరికీ, welcome back to Kanthamkodalu anusworld channel. ఈరోజు క్యాటరింగ్ స్టైల్లో దొండకాయ ఫ్రై చేశాను. చాలా బాగుంటుంది. అలాగే సింపుల్గా కూడా చేసుకోవచ్చు. మరి సింపుల్గా ఈ క్యాటరింగ్ స్టైల్లో దొండకాయ ఫ్రై ఎలా చేసుకోవాలో చూసేద్దాం వచ్చేయండి. ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని జీడిపప్పు ఫ్రై చేసేసి పక్కకు తీసేసుకుందాం. మళ్ళీ ఎక్కువగా ఫ్రై అయిపోతే కడాయిలో ఉంచేస్తే అందుకని చెప్పేసి ఫ్రై చేసి పక్కకు తీసేసుకుందాం. ఇప్పుడు ఇదే ఆయిల్లో తాలింపు వేసుకుందాం. జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు, ఎండుమిర్చి వేసి తాలింపు అయితే ఫ్రై చేసేసుకుందాం. తాలింపు వేగిన తర్వాత ఇప్పుడు సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసేసుకుని ఫ్రై చేసుకుందాం. పచ్చిమిర్చి కట్ చేసిన దానికన్నా దంచుకుని వేసుకుంటే చాలా బాగుంటుంది, అందుకని దంచుకుంటున్నాను. ఉల్లిపాయలు ఫ్రై అయ్యే లోపల చక్కగా దంచేసి పచ్చిమిర్చిని పక్కన పెట్టాను. తర్వాత సన్నగా పొడవుగా కట్ చేసుకున్న దొండకాయలు, కరివేపాకు వేసి మూత పెట్టి మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. దొండకాయలు తొందరగా ఉడకు దొండకాయలు, అందుకని చెప్పేసి సిమ్లో పెట్టుకుని మధ్యలో కలుపుకుంటూ ఇలా ఫ్రై చేసేసుకుందాం. దొండకాయలు ఫ్రై అవుతుండగానే రుచికి సరిపడగా ఉప్పు, అలాగే దంచి పెట్టుకున్న పచ్చిమిరపకాయ పేస్ట్ వేసేసుకుని ఇలాగా బాగా ఫ్రై అయిన తర్వాత దొండకాయ ముక్కలు, ఇప్పుడు కొబ్బరి, ఎండు కొబ్బరి కానీ పచ్చి కొబ్బరి కానీ మిక్సీ పట్టేసుకుని కొబ్బరి తురుము, ఇంకా ఫ్రై చేసుకున్న జీడిపప్పు వేసేసి బాగా మిక్స్ చేసేసి లాస్ట్లో దింపి ముందు కొత్తిమీర యాడ్ చేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఇప్పుడు ఈ దొండకాయ ఫ్రై రసం కానీ సాంబార్ కానీ ఉంటే చాలా బాగుంటుంది. అలాగే ఉత్తిగా కూడా చాలా బాగుంటుంది. కానీ సింపుల్గా టేస్టీగా దొండకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఈ దొండకాయ ఫ్రై మీకైతే నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి Kanthamkodalu anusworld ఛానల్ని.